ఓం శ్రీమాత్రే నమః. ధనస్సు రాశి వారికి జూలై 29 మంగళవారం రోజున జరగబోయేది ఇదే. ఈ ధనస్సు రాశి వారికి ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే అంశాలను పూర్తిగా మన వీడియోలో తెలుసుకుందాం. ఈ ధనస్సు రాశి వారికి ఈ సమయంలో గురువు అనుకూలంగా ఉండటం వల్ల ఆర్థిక సమస్యలు తీరిపోయి కొత్త అవకాశాలు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ సమయంలో మీకు రెండు పెద్ద శుభవార్తలు మీరు వినబోతున్నారు. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9392597491. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష ఎటువంటి గుప్త సమస్యకైనా పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి, సమస్యలు తీరిపోతాయి. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూల నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనుస్సు రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి బృహస్పతి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక ధనుస్సు రాశి వారి గుణగణాలను మనం ముందుగా పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరు అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. వీరు కష్టపడే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా ధైర్యవంతులు అని చెప్పుకోవచ్చు. ఈ ధనుస్సు రాశి వ్యక్తులు అతిగా ఆలోచిస్తూ ఉంటారు. పట్టుదల అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ప్రేమ ఎక్కువగా ఉంటుంది. కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు అందమైన మనస్సును కలిగి ఉంటారు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అధికంగా ఉంటారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని మోసం చేయరు. కానీ అందరూ వీరిని మోసం చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరికి వీరు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు.
జాలి గుణాన్ని వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. వీరి ముఖంలో ఏదో తెలియని తేజస్సు అయితే ఉంటుంది. సాధించాలన్న తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే నాయకత్వ లక్షణాలను అధికంగా కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఉన్నంతలోనే లైఫ్ని ఆస్వాదిస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు అయితే వీరు ఫేస్ చేస్తూ ఉంటారు. కింద పడి పైకి లేచిన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. చిన్నతనం నుంచే వీరికి కష్టాలు అయితే అధికంగా ఉంటాయి. ఈ రాశి వ్యక్తులు కానీ ఎవరైనా కానీ వీరిని ప్రేమగా పలకరిస్తే అంతలోనే వీరు పొంగిపోతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు అయితే దైవభక్తి అయితే అధికంగా ఉంటుంది. దైవాన్ని ఎప్పుడూ నమ్ముతూ ఉంటారు. ఎక్కువగా దైవాన్ని ఆరాధిస్తూ ఉంటారు. వీరు అందరితో ప్రేమ గుణాన్ని కలిగి ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని అనుకుంటూ ఉంటారు. జీవితంలో డబ్బు సంపాదించుకోవాలి, దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. చిన్న వయసులోనే ఎన్నో కష్టాలు, బాధలు అయితే వీరు అనుభవిస్తూ ఉంటారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు అయితే అధికంగా ఉంటాయి. దానికోసం ఎన్నో కోల్పోతారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. దైవం యొక్క తోడు అయితే ఈ రాశి వ్యక్తులకు అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేసే దాన గుణాన్ని ఈ రాశి వ్యక్తులు అయితే కలిగి ఉంటారు. నమ్మిన వారే వీరిని అధికంగా మోసం చేయడం వల్ల వీరు చాలా రకాలుగా కృంగిపోతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే పట్టుదలతో విజయాలను అయితే సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. వీరు ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య, కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరు ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి కార్యదీక్షత, కార్యదక్షత అయితే అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి అయితే జూలై 29 మంగళవారం రోజున రెండు పెద్ద శుభవార్తలు మీరు వింటారు. మీ యొక్క కష్టాలు, బాధలు తొలగిపోతాయి. ఈ సమయంలో దైవం యొక్క తోడు అయితే మీకు ఉండబోతుంది. ఈ సమయంలో మీకైతే మంచి మంచి శుభవార్తలు, మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయి. గ్రహాలు అయితే మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. చేపట్టిన ప్రతి పనిలో మీరు విజయాలను సాధించబోతున్నారు. అయితే మీ యొక్క పర్సనల్ విషయాలు ఎవరికి చెప్పకండి. మీకు శత్రువులు అయితే అధికంగా ఉంటారు.
మీ ముందర ఒక మాట, మీ వెనకాల ఒక మాట మాట్లాడేవారు ఎక్కువ వ్యక్తులు ఉంటారు. అటువంటి వ్యక్తులు మిమ్మల్ని నాశనం చేయాలని చూస్తున్నారు. అటువంటి వ్యక్తులకు మీరైతే ఖచ్చితంగా దూరంగా ఉండండి. అయితే ఈ ధనుస్సు రాశి వారికి ఈ జూలై 29 మంగళవారం రోజున మీరు రెండు పెద్ద శుభవార్తలు అయితే వింటారు. ఈ సమయంలో మీకు గురువు అనుకూలంగా ఉండటం వల్ల ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఈ సమయంలో అయితే 9వ ఇంట్లోకి సూర్యుడు మీకు ప్రవేశించబోతున్నాడు. ఈ సమయంలో కొంచెం డబ్బు ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. వృత్తి వ్యాపారంలో అయితే మంచి లాభాలను చూస్తారు. ఆరోగ్య సమస్యలు కూడా తీరిపోతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పై అధికారుల ప్రశంసలు కూడా మీరు అందుకుంటారు. వ్యాపారం విస్తరణ జరుగుతుంది. అయితే ఈ సమయంలో మీరైతే సొంత వ్యాపారంలో క్రమక్రమంగా అభివృద్ధులు అయితే మీరు చూడబోతున్నారు. మీకు శ్రమకు తగ్గ ప్రతిఫలం కూడా లభిస్తుంది. మీకు కుటుంబంలో ఊహించని మార్పులు అయితే రాబోతున్నాయి. కొత్త వ్యక్తుల పరిచయాలు అయితే మీకు కాబోతున్నాయి. ఈ సమయంలో మీకైతే సింగిల్గా ఉన్న వారికి అయితే జీవిత భాగస్వామి దొరికే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీకు మానసిక ప్రశాంతత కూడా లభించబోతుంది. ఈ సమయంలో ఎవరైతే నూతన గృహం కట్టుకోవాలి లేదా కొనుక్కోవాలి అన్న వారి యొక్క కల ఈ సమయంలో నెరవేరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో దైవం యొక్క అనుగ్రహం అయితే పూర్తిగా ఉండబోతుంది. అలాగే ఈ ధనుస్సు రాశి వ్యక్తులు అయితే ఈ సమయంలో మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే ఈ సమయంలో మీకు మీ ప్రమేయం లేకున్నా మిమ్మల్ని మీ యొక్క స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, మీ ప్రమేయం లేకున్నా మిమ్మల్ని నిందించబోతున్నారు. ఇటువంటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీరు దత్తాత్రేయ స్వామిని ఆరాధించండి. గురువారం శనిగలు దానం చేయండి. మంచి ఫలితాలు పొందుతారు. ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఆకస్మిక ధన ప్రాప్తి కూడా మీకు రాబోతుంది. ఈ సమయంలో మీకు నూతన వ్యక్తి పరిచయం వల్ల మీరు ఆనందంగా ఉండబోతున్నారు. సింగిల్గా ఉంటే జీవిత భాగస్వామి కూడా దొరికే అవకాశాలు ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయడం మర్చిపోకండి.